హాయ్ అండి, welcome to my channel. గుడ్డు ఎంత ప్రోటీనో మనందరికీ తెలిసిందే. దాంతోపాటు ఇంకొక మంచి రెసిపీ చూపించబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఎగ్ కుక్కర్లో చాలా ఫాస్ట్గా ఉడికిపోతాయండి. మనకి time save, current save, water save. అయితే ఇంత సేవింగ్స్ చేసిన ఈ ఎగ్ కుక్కర్ని ఇదిగోండి, ఈ రెడ్ బటన్ ఉంది కదా, అది ఆఫ్ అయిపోయిన తర్వాత ఒక్క ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చక్కగా ఒలుచుకున్నామంటే గుడ్లు పర్ఫెక్ట్గా ఉడికిపోతాయండి. అయితే ఈ ఎండు చేపలు కొరమేను రెక్కలు ఉంటాయి కదా మనకి, వాటిని తయారు చేసుకునే విధానాన్ని, చక్కగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునే విధానాన్ని మన ఛానల్లో పెట్టానండి. సమ్మర్లో ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడైనా క్రేవింగ్స్ అనిపించినప్పుడు చక్కగా ఎగ్ని సింపుల్గా ఈ కుక్కర్లో ఉడకబెట్టుకొని అలా చక్కగా నాలుగు రెక్కల్ని వేడి నీటిలో వేసి తీసి ఇలా కర్రీ చేసేసుకోవచ్చండి. పల్చటి చారుతోటి ఈ కాంబినేషన్ చాలా చాలా ఇష్టపడతారు నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళైతే. చక్కగా ఫుల్ వీడియో మన ఛానల్లో పెట్టేస్తాను, చక్కగా చూసేసేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే ఈ వీడియోకి లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కంటెంట్ అయితే చక్కగా వీడియోలో ఉన్నది, అందరూ వచ్చి చక్కగా చూసేసేయచ్చు. ఉంటానండి మరి.